ముందు కొట్టినోడేమో మంచోడు అవుతాడు, దెబ్బ తిన్నోడేమో తిరిగి కొడితే ఆడు చెడ్డోడు అవుతాడు అనేటువంటి లెక్క మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కొట్టొచ్చు, తప్పు లేదు, ఆయన మాత్రం తిరిగి కొట్టకూడదు అనేటువంటి మాట మాట్లాడేది లెక్క ఏది ఉందో అది వైఎస్ఆర్సీపీ పాలసీ లెక్క అనమాట. వాళ్ళు చేసే విధానం అట్లా ఉంటుంది అనమాట.
హ్మ్.
అంటే ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళకి కనపడకుండా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ అనేటువంటి కత్తి చెల్లి రూపంలో వెంటాడుతూ ఉందండి.
హ్మ్.
అది క్లియర్. ఇది కాకుండా రేపు వచ్చేటువంటి ప్రజా తీర్పు ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆయనకి పగలు చుక్కలు కనపడతాయి. దీంట్లో ఏ మార్పు లేదు.
హ్మ్.
ఇవాళ ఎక్కడో పోయి పిఠాపురంలో మా చెల్లి నేను తీసుకెళ్లి డిప్యూటీ సీఎం, ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఆంధ్ర రాష్ట్రంలో చేశారు.
హ్మ్.
ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. డిప్యూటీ సీఎంలు పోస్టులు ఒకటికి పరిపాలించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అటుపక్క కేతిరెడ్డి, ఇటుపక్క పుల్లారెడ్డి, ఇటు అవతల పక్క వెంకటరెడ్డి తప్ప అసలే ఉప ముఖ్యమంత్రులు ఎవరు చేశారు ఇందులో? ఒక దళితులకి ఇచ్చాను, ఒక బీసీకి ఇచ్చాను, ఎవరికి ఇచ్చాను, వాళ్ళ పేర్లు ఎవరో, వాళ్ళు ఎక్కడున్నారో, వాళ్ళు డిప్యూటీ సీఎం ఎప్పుడన్నా మొహం కనపడింది అంటే మీ 5 సంవత్సరాలు ఎప్పుడన్నా చూసాం మనం? ఇవాళ వెళ్ళి పిఠాపురం వెళ్ళి వంగగీతకి నేను డిప్యూటీ సీఎం ఇస్తాను, అసలు సీఎం ఈయనైతేగా ఆవిడకి ఇవ్వటానికి.
హ్మ్.
ఇది లేని స్టోరీని ఉన్నట్టుగా మాట్లాడుకున్న ఉపయోగం లేదు.
హ్మ్.
జూన్ 4వ తారీఖున తెరమరుగవుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ గురించి ఆ రోజున మాట్లాడుకుందాం.